Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ కాబట్టి అందరూ కూడా భోజనానికి అయితే అందరూ కూడా ఇంకా రెడీ అవుతారు తినడానికి. అయితే ఇక్కడ కిచెన్లో అయితే అందరికీ తనుజ అయితే భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అయితే అక్కడికి అయితే కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ అయితే ప్లేట్ పట్టుకొని అయితే తనుజ దగ్గరికి వెళ్తాడు. తనుజ నాకు భోజనం పెట్టు అంటూ, అయితే అక్కడ ఇంకా నీకేం కావాలో చెప్పు కళ్యాణ్ అంటూ అయితే అడుగుతూ ఉంటుంది ఇక్కడ తనుజ. అయితే పప్పు కావాలా వేస్తాను అంటూ అటువైపు రా అంటూ కొంచెం ర్యాష్గా మాట్లాడుతుంది ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్తో. అయినా సరే కళ్యాణ్ అయితే ఆ మాటలు అవి కూడా ఏం పట్టించుకోకుండా తనుజ వైపే చూస్తూ ఉంటాడు. అయితే తనుజ అయితే చాలా చిరాకుగా అయితే కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది. తను ఏం మాట్లాడినా సరే చిరాకు పడుతుంది అక్కడ. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ ఇమానియాలు అలాగే ఇంకా సంజన కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. నేను ఏదైనా సరే గొడవ చేస్తాను అందరూ అనుకుంటారు. గొడవ చేయడం కాదు ఏ విషయం, ఇక్కడ మనం ఒకటి బిగ్ బాస్కి కనిపించాలి, ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండకూడదు, ఏదైనా స్టాండ్ తీసుకోవాలి. అందుకే నేను ఏ విషయానికి సరే నేను ముందుకు వస్తాను, అంతే తప్ప గొడవ ఏం కాదు, మనం ఎప్పుడు సేఫ్ గేమ్ ఆడకూడదు అంటూ ఇక్కడ ఇమానియల్తో చెప్తూ ఉంటుంది సంజన. అలాగే మరొక వైపు అయితే ఇంకా సాయి కృష్ణ, శ్రీనివాసు అలాగే తనుజ, డెమన్ పవన్ వీళ్ళు ముగ్గురు ఒకే దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇంక కూర్చుంటూ రేపు వీకెండ్ కాబట్టి అంటూ.